అందరికీ నమస్కారం. ఎముకలు దృఢంగా ఉండడానికి, కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు తగ్గడానికి, అలాగే ఎప్పుడైనా ప్రమాదాలు జరిగినప్పుడు ఎముకలు విరిగినా అవి త్వరగా అతుక్కోవడానికి ఎంతో బాగా పనిచేసే నల్లేరుతో ప్రతిరోజు తినడం కోసం అనుకూలంగా ఉండేలా karampodi ఎలా చేయాలో చూద్దాం. పల్లెటూర్లలో ఎక్కువగా దొరికే ఈ నల్లేరు సిటీస్లో దొరకడం కొంచెం కష్టమే. అయితే సిటీస్లో కూడా ఇలా ఈజీగా కుండీలోనే పెంచుకోవచ్చు. ఫస్ట్ ఇలా చిన్న మొక్కను పెంచుకొని దాని నుండి ఎక్కువ మొక్కలు పెంచుకోవడం ఎలాగో ఇంతకు ముందు ఒక వీడియో చేశాను. దాని లింక్ని ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావలసిన వాళ్ళు చెక్ చేయండి. మొక్కంతా కట్ చేసుకున్న తర్వాత ఇలా లేతగా ఉండే వాటిని మాత్రమే తీసుకోవాలి. మరీ ముదురుగా ఉన్న వాటిని మళ్ళీ మొక్కలుగా నాటుకోవచ్చు. ఇది కట్ చేసేటప్పుడు చేతులకు కొంచెం దురదొచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి చేతులకు నూనె రాసుకోవడం మంచిది. ఇలా లేతగా ఉన్న కాడలకి పీచు లాంటిదేమీ ఉండదు, కానీ ఇలా కొంచెం ముదిరిన దానికి ఇలా పీచు లాంటిది ఉంటుంది కాబట్టి దీన్ని తీసి పక్కన పెట్టేయాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చివర్లో బాగా గట్టిగా ముదురుగా ఉన్నదాన్ని కణుపులుగా కట్ చేసి కుండీలో మొక్కలుగా వేసుకోవచ్చు. అలాగే లేతగా ఉన్న కాడలతో పాటు ఆకును కూడా కట్ చేసి వంట కోసం వాడుకోవచ్చు. ఇలా మొక్కకి బాగా అడుగున ఉన్నది గట్టిగా ముదురుగా ఉంటుంది కాబట్టి దీన్ని వంట కోసం వాడుకోకుండా మళ్ళీ కుండీలో వేసి మొక్కల్లా పెంచుకోవచ్చు. అయితే ఇలా బాగా ముదిరింది వంట కోసం వాడినట్లయితే తినేటప్పుడు పీచులు గొంతుకు అడ్డుపడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పచ్చడి చేసినా karampodi చేసినా ఏం చేసినా కానీ రుచి మాత్రం అంతగా బాగుండదు. ఇలా ముదిరిన కాడల్ని లేత వాటిని వేరు చేసుకుని రెడీ చేసుకున్న తర్వాత వీటిని చక్కగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో రెండు స్పూన్ల నూనె వేసి కాగిన తర్వాత పావు కప్పు పచ్చిశనగపప్పు, పావు కప్పు మినప్పప్పు, పది వరకు మెంతులు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించాలి. ఈ పప్పులన్నీ మంట లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే వేయించాలి. అప్పుడే karampodi మరింత రుచిగా ఉంటుంది. ఇవి సగం వేగిన తర్వాత తినే కారానికి తగ్గట్టు పదిహేను నుండి ఇరవై వరకు ఎండుమిర్చీలను వేసుకొని పావు కప్పు ధనియాలు, పావు కప్పు నువ్వులు, ఒక స్పూను జీలకర్ర వేసి మంట లో ఫ్లేమ్లోనే ఉంచి ఇవన్నీ చక్కగా వేగే వరకు కలుపుతూ ఉండాలి. ఇవి దాదాపు నైంటీ పర్సెంట్ వేగిన తర్వాత ఇందులో గుప్పెడు కరివేపాకు కూడా వేసి దీన్ని కూడా వేయించుకోవాలి. కరివేపాకు కూడా ఇలా క్రిస్పీగా చక్కగా వేగిన తర్వాత కొద్దిగా చింతపండు కూడా వేసి దీన్ని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక గిన్నెలో తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత నల్లేరు కాడలు వేయించడం కోసం రెండు స్పూన్ల వరకు నూనె వేసుకుని చక్కగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకున్న నల్లేరు కాడల్ని ఆకులతో పాటుగా వేసుకోవాలి. ఇవి సరిగ్గా వేయించకపోతే తినేటప్పుడు గొంతులో కొంచెం దురదొచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇందులో నీరంతా పోయి ఇలా డ్రైగా అయ్యే వరకు వేయించుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీ జార్లో పూర్తిగా చల్లారిన ఈ పప్పులన్నింటినీ వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి అన్నంలో కలుపుకోవడానికి అనుకూలంగా ఉండేలా మరీ మెత్తగా కానీ మరీ గట్టిగా కానీ కాకుండా ఇలా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఒక గిన్నెలో తీసుకున్న తర్వాత మిక్సీ జార్లో ఐదారు వెల్లుల్లి రెబ్బలు, పూర్తిగా చల్లారిన ఈ నల్లేరు కాడలన్నింటినీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిలో వేసి చేత్తో బాగా కలుపుకోవాలి. లేదా మిక్సీలో వేసి ఒకసారి పలసిచ్చినా సరిపోతుంది. అయితే ఇది ఇలా కలిపేటప్పుడు కొంచెం తడిగా కనిపిస్తుంది, కానీ కాసేపు మూత లేకుండా అలాగే వదిలేసినట్లయితే గాలికి కొంచెం ఆరి ఇలా పొడి పొడిగా తయారవుతుంది. అయితే ఇది దాదాపు నెలపాటు ఫ్రెష్గా ఉండాలంటే గాలి తగలని డబ్బాలో వేసుకొని గట్టిగా మూత పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. అయితే రోజు అన్నం తినేటప్పుడు మొదటి ముద్ద కొంచెం ఈ karampodi వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నట్లయితే ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఆరోగ్యానికి మేలు చేయడమే కాకుండా రుచిగా ఉండే ఈ karampodi మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.